Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
జన సైనికులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు ఆ ఒక్క మాట కోసం. ఆ ఒక్క మాట వినిపిస్తే ఏపీ పొలిటికల్ బాక్స్ ఆఫీస్ బద్దలు కావాల్సిందే. ఆ మాటే కొణిదెల Pawan Kalyan అను నేను. కొణిదెల Pawan Kalyan అను నేను అని అసెంబ్లీలో Pawan Kalyan ఎప్పుడెప్పుడు అంటారా అని గత కొన్నాళ్లుగా జన సైనికులు, అభిమానులు ఎదురు చూస్తున్నారు. గత ఎన్నికల్లోనే ఆ మాట వినిపిస్తోందని అంతా భావించినా అది కుదరలేదు. కానీ ఈసారి మాత్రం ఆ మాట వినపడ్డం పక్కా అని, ఆపడం ఎవరితరం కాదని ధీమాగా ఉన్నారు జన సైనికులు. ఏపీలో ఎన్నికల సమరం ఏ స్థాయిలో జరిగిందో చెప్పాల్సిన పని లేదు. మరీ ముఖ్యంగా రాష్ట్రంలో పిఠాపురం నియోజకవర్గం రేంజ్ చెప్పనే అవసరం లేదు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి ఓటు వేసేందుకు ఓటర్లు పోటెత్తడంతో ఫలితం ఎలా ఉండబోతుందా అన్న టెన్షన్ అన్ని రాజకీయ పార్టీలో కనిపిస్తోంది. కొన్ని నియోజకవర్గాలలో మాత్రం నేతలలో ధీమా కనిపిస్తుంది. ఇదే తరుణంలో బెట్టింగ్లు కూడా భారీ మొత్తంలో జరుగుతున్నాయి. ముఖ్యంగా Janasena అధినేత పోటీ చేసిన పిఠాపురంలో భారీ స్థాయిలో బెట్టింగ్లు నడుస్తున్నాయి. ఇక్కడ కూడా భారీ ఎత్తున పోలింగ్ జరగడంతో ప్రజలు ఎవరిని కోరుకుంటున్నారో అని కొంతమంది మాట్లాడుకుంటుంటే, చాలా మంది మాత్రం Pawan Kalyan గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేస్తున్నారు. Janasena శ్రేణులు, కూటమి నేతలు, కార్యకర్తలు Pawan Kalyan గెలుస్తారని ధీమా వ్యక్తం చేస్తున్నారు. Janasena పార్టీ ఏర్పాటు చేసి దశాబ్దం అవుతోంది. కానీ Pawan Kalyan పోటీ చేసింది మాత్రం ఒకసారి. ఈసారి ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న జనసేనాని ఎవరికీ అంతుచిక్కని వ్యూహాలతో బరిలో నిలిచారు. పోటీపై చివరి వరకు సస్పెన్స్ కొనసాగించి పిఠాపురం బరిలో నిలిచారు. పిఠాపురంలో పవన్ గెలుపు తథ్యమనిపిస్తోంది. ఈ గెలుపుతో పార్టీ శ్రేణులకు, అభిమానులకు ఒక బూస్టింగ్ లభించే అవకాశం కనిపిస్తోంది. గత ఎన్నికల్లో రెండు చోట్ల పోటీ చేశారు పవన్. భీమవరంతో పాటు గాజువాకలో పోటీ చేసి ఓడిపోయారు. అది మొదలు గత ఐదు సంవత్సరాలుగా ఎన్నో అవమానాలు పడుతూనే వస్తున్నారు. మరెన్నో రకాల ఆరోపణలు సహనంగా ఎదుర్కొంటూ ఎవరి ట్రాప్ కి చిక్కకుండా వ్యూహాత్మకంగా వ్యవహరించారు. అందులో భాగంగానే ఈసారి పిఠాపురం నియోజకవర్గాన్ని ఆయన పోటీకి ఎంచుకున్నారు. అంతేకాదు, విజయం అంచున నిలబడ్డారు. గెలుపు పక్కా అని, మెజారిటీయే కీలకమని జన సైనికులు ధీమాతో ఉన్నారు. పార్టీ అధినేత పవన్ కళ్యాణే కాదు, Janasena తరపున పోటీ చేసిన ఇరవై ఒక్క మందిలో సగానికి పైగా గెలుస్తారని, మిగతా స్థానాల్లో సైతం ఎడ్జ్ ఉందని ఒక అంచనాలున్నాయి. ఇది సహజంగానే జన సైనికులకు ఆనందం కలిగించే విషయం. పది సంవత్సరాలుగా ఎదురుచూపులు ఫలించనున్నాయి. ఆ క్షణం కోసం జన సైనికులు ఆనందంగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే పిఠాపురం ఎమ్మెల్యే పవనే అంటూ స్టిక్కర్లు కూడా దర్శనమిస్తున్నాయి. కాబోయే ముఖ్యమంత్రి అంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. అయితే ముందుగా ఎమ్మెల్యేగా పవన్ ను చూస్తే ఆ ఆనందమే వేరని జన సైనికులు అంటున్నారు.
కొందరు జనసేనాని అభిమానులైతే ఓ అడుగు ముందుకేసి తమ వాహనాలపై పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అంటూ స్టిక్కర్లు వేయించుకుంటున్నారు. ఇలాంటి వాహనాలు ఆంధ్రప్రదేశ్లో మరీ ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో కనిపిస్తున్నాయి. ఇంతకాలం Pawan Kalyan ఫోటోలు, Janasena జెండాలు, గాజు గ్లాసు స్టిక్కర్లు ఎక్కువగా మెగా ఫ్యాన్స్, జన సైనికులు వాహనాలపై కనిపించేవి. పోలింగ్ తర్వాత పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా స్టిక్కర్లతో కూడిన వాహనాలు కనిపిస్తున్నాయి. ఇలా అభిమానులందు పవన్ అభిమానులు వేరయ్యా అనిపించుకుంటున్నారు. ఇక మరి ఎన్నికల ఫలితాల తర్వాత పిఠాపురంలో గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టి కొణిదెల Pawan Kalyan అను నేను అంటూ ప్రమాణ స్వీకారం చేస్తే జన సైనికుల సంబరం ఎలా ఉంటుందో మీరే ఆలోచించండి.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.